అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ 1వ తేదీన శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఏకాదశి చాలా అరుదుగా వస్తుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజూ దీపారాధన చెయ్యలేనివారు కార్తీక ఏకాదశి నాడు ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రెట్లు అధికంగా పుణ్యఫలితం లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక ఏకాదశికి ఉంటుంది. కాబట్టి కార్తీక ఏకాదశి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. నవంబర్ 1వ తేదీన శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఏకాదశి చాలా అరుదుగా వస్తుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజూ దీపారాధన చెయ్యలేనివారు కార్తీక ఏకాదశి నాడు ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రెట్లు అధికంగా పుణ్యఫలితం లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక ఏకాదశికి ఉంటుంది. కాబట్టి కార్తీక ఏకాదశి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. నవంబర్ 1వ తేదీన శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. ఈ కార్తీక ఏకాదశి రోజునే యోగనిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కొంటాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున పూజ చేసే ఆడవారు తెల్లవారు జామున నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యపు పిండితో ముగ్గు వేసుకోండి. ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. పూజగదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇక పూజ చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అలాగే పూజ చేసే ఆడవాళ్లు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకుని పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పూజగదిలో ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజను ప్రారంభించండి. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు తులసి దళాలు సిద్ధం చేసుకోండి. మీరు ఎన్ని పూజలు చేసినా సరే విష్ణుమూర్తికి తులసి ఆకులు సమర్పించకపోతే ఆ పూజకు ఎలాంటి ఫలితం ఉండదట. కాబట్టి వెంకటేశ్వరస్వామి పూజ కోసం కొన్ని తులసి ఆకులు ముందుగానే సిద్ధం చేసుకోండి. అలాగే మీ పూజగదిలో కొన్ని అక్షింతలు పెట్టుకోండి. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజగదిలో పెట్టుకోండి.
ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వరస్వామిని పూజించాలి. కాబట్టి మీ పూజగదిలో ఉన్న వెంకటేశ్వరస్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. స్వామివారికి గంధం రాసి, కుంకుమ బొట్లు పెట్టి, తులసిమాలతో నిండుగా అలంకరించుకోండి. ఈ కార్తీక ఏకాదశి నాడు తులసిదళాలతో వెంకటేశ్వరస్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయట. అయితే తులసిమాల అందుబాటులో లేనివారు కొన్ని తులసి ఆకులు తెచ్చుకొని మీ పూజగదిలో పెట్టుకోండి. అలాగే మీ దగ్గరున్న నగలతో వెంకటేశ్వరస్వామిని అందంగా అలంకరించుకోండి. విశేషంగా ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పూజగదిలో పిండిదీపాలు వెలిగించాలి. ఈ ఏకాదశి రోజున వెలిగించే పిండిదీపాలకు ఎంతో శక్తి ఉంటుంది. బియ్యపిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, అలాగే ఆవుపాలు పోసి 5 పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యిని పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుంది. వెంకటేశ్వరస్వామికి అత్యంత ఇష్టమైన దీపాలలో పిండి దీపాలు ఒకటి. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లల్లో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ విధంగా వెంకటేశ్వరస్వామిని పూజిస్తూ గోవిందనామాలు చదువుకోండి. గోవిందనామాలు చదవలేనివారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. చివరగా వెంకటేశ్వరస్వామికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా ముద్దకర్పూరంతోనే స్వామివారికి హారతి సమర్పించాలి. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ వైకుంఠలోకానికి చేరుకొని విష్ణు కీర్తనలతో, కర్పూర హారతులతో విష్ణుమూర్తిని మేలుకొలుపుతారు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ముద్దకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి సమర్పించి భక్తిశ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే అకాల మృత్యుదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయట. చివరగా 3 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని మీ కోరికలన్నిటినీ స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఉదయమంతా ఉపవాసముండాలి. కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. పాలు అలాగే పండ్లు స్వీకరిస్తూ ఉదయమంతా ఉపవాసముండి సాయంత్రం దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయవచ్చు. ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకుని సాయంత్రం ప్రదోషకాలంలో అంటే సాయంత్రం 5 గంటల తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి మీ పూజగదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి.
ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుందని ఆ బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించాడట. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వరస్వామి దర్శించుకొని దేవాలయాల్లో దీపాలు వెలిగించండి. అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు తప్పనిసరిగా ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఉసిరి చెట్టును విష్ణుస్వరూపంగా భావిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉద్భవించింది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాన్ని వెలిగిస్తే ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. తులసికోటలో ఉసిరిదీపాన్ని వెలిగించినా సరే అఖండ పుణ్యప్రాప్తి సిద్ధిస్తుంది. తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. తులసికోటను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసికోటను పూజించాలి. తులసికోటలో దీపాలు వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలుగుతాయి. రావిచెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు రావిచెట్టును పూజిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు రావిచెట్టుకు నీళ్లు పోసి 5 ప్రదక్షిణాలు చెయ్యండి. ఇక మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే రావిచెట్టు కింద 2 దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషించి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. ఈ కార్తీక ఏకాదశి రోజున ఉపవాసముంటే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఒక్కరోజు చేసే ఉపవాసాలకు సకల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. ఇక ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా గోమాతను పూజించాలి. గోవుకు అరటిపండ్లు తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదని పండితులు సూచిస్తున్నారు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటే ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణుస్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి మొక్కలు తెచ్చుకోండి. ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ కార్తీక ఏకాదశి నాడు తులసికోట ముందు ఆవునెయ్యితో 5 దీపాలు వెలిగించి తులసీమాతకు హారతి సమర్పించండి. వివాహం కానివారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ శక్తివంతమైన కార్తీక ఏకాదశి నాడు పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా గోధుమలు, బియ్యం, అలాగే బెల్లాన్ని దానం చేస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఈ కార్తీక ఏకాదశి నాడు ఎవరికైనా అన్నదానం చెయ్యండి. ఈ రోజున ఒక్కరికి అన్నదానం చేసినా సరే కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం దక్కుతుందట.
లక్ష్మీనారాయణుల ఆశీర్వాదంతో అతి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఈ కార్తీక ఏకాదశి నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి పూజలో పెట్టిన తులసి ఆకులను మీ బీరువాలో పెట్టుకోండి. ధన సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ధనపరంగా బాగా అభివృద్ధి చెందుతారు. ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు తలకు నూనె రాయకూడదు. అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందని, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. ఈ విధంగా ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణుస్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరమంతా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఆ వెంకటేశ్వరస్వామి మీ ఇంటిని రక్షిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.